హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఇదిగోండి, ఇక్కడ అక్కవాళ్ళ ఇల్లు మొత్తం పెయింట్ అయితే అయిందండి. అంటే పెయింట్ అంటే సున్నం డబల్ కోటింగ్ అయ్యింది. ఇదిగోండి, ఓవరాల్గా ఇది కిచెన్. ఇదిగోండి, ఇవన్నీ టేకు డోర్స్ అండి. ఇవన్నీ చూడండి, మీరు చూస్తున్నారు టేకు డోర్స్, మంచిగా టేకు డోర్లు అయితే తయారయ్యాయి. ఇదిగోండి, ఇక్కడ కూలింగ్ గ్లాసెస్, కిటికీలు మంచి డిజైన్గా చేశారండి. ఇవన్నీ మా తాతగారు ఊరు పాలకొండలో చేశారు. అక్క వాళ్ళు అయితే హైదరాబాద్లో అయితే ఉంటారు. నాన్న ఏంటి దేవుడి గుడి చూపించాలా? చూపించాను నాన్న. ఇంకోండి మా గీతం చూడండి, కిచెన్ బండ ఎక్కిపోయింది. కూలింగ్ గ్లాసులు అండి, మంచిగా బాగుంటాయి. మొత్తం అమౌంట్ దగ్గర దగ్గర 70,000 రూపాయలు అయిపోయిందండి. అక్క వాళ్ళు అయితే ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. వచ్చారు, అప్పుడు చేయించారు. నేను కూడా అలాగా ఉన్నాను. ఇది వెనకండి, ఇంకా బాత్రూము. ఆ పైన ఏంటంటారా, అది కూలరు నాదే, అది అలా ఉంచేసాను. ఇంకోండి, ఇంకా ఇప్పుడు కూడా చేస్తున్నారు, వర్క్ అయితే చేస్తున్నారు. మా అన్నయ్య కొడుకులే ఇద్దరున్నాం, పెయింటరు. ఇదిగోండి, ఇది సెంటర్ డోర్ అండి, ఇది బ్యాక్. ఇంత టేకు డిజైన్ బాగుంటుంది చాలా చాలా. ఏ నాన్న ఏం తీస్తున్నా? రా ఇటు వచ్చిరా, లోనికి వచ్చి. ఇది కూడా టేకు డిజైన్ అండి, బాగుంటుంది సెంటర్లోన. ఇంకా గీతం అయితే పడుతుంది. నాన్న వేయద్దు. ఇంకోటి పని అయితే జరుగుతుంది. అవండి, మనం అప్పుడు ఆడించాం కదా ధాన్యం, మీకు ఒకసారి చూపించాను. అది బియ్యం అండి. ఇది మొత్తం బస్తాలు అయితే నావే ఉంచాను. మన ఇల్లు చిన్నది కాబట్టి ఇక్కడైతే ఉంచాను. మొత్తం 9 బస్తాలు ఉన్నాయండి, 25 కేజీల బస్తాలు ఇవి.
ఇంకో చేస్తున్నాడు మా అన్నయ్య కొడుకే, చిన్నోడు. ఇదిగోండి, ఏట్రా ఇప్పుడు అయ్యింది? ఏటేసారంటే క్లీనరా?
Dam proof.
Dam proof అంటండి. ఇది వేస్తే ఏటవుద్ది?
చెమ్మ కానీ లీకేజ్ కానీ ఉండదు.
చెమ్మ లీకేజ్ అయితే ఉండదు.
ఉండదు.
నిన్న సగం చేశారు, మళ్ళీ ఈ రోజు అయితే సగం చేస్తున్నారు. ఇంకా మెటీరియల్ అయితే తీసుకొచ్చాడు. మా సీనియర్ వీడు ఇంచుమించు 7-8 సంవత్సరాలు పెయింటింగ్ చేస్తాడు. ఇంకా బ్రష్లు గట్రా తీసుకొచ్చాడు. ఏంటి అలా కలుపుతా గ్రిల్స్కే?
గజాలకి పరపలు.
ఆహా, గజాలకి మంచి లుక్ వస్తుందిలే, మంచి పెయింట్ అది. అందులో ఏం పోస్తావు?
లుక్ కోసం ఖాళీ.
ఖాళీ ఉన్నదని చెప్పేసా. అలాదేంటది బాటిల్ తోటి?
తిన్నారు.
తిన్నారు అండి. బ్రష్లో వగైరా డబుల్ కోటింగ్ అయితే అయ్యింది మొత్తం నీట్గా. ఇది చూడండి, మా గీతమ్మ అయితే ఎలాగా వాళ్ళ అత్తగారి ఇల్లుకి ఎంత మంచిగా హెల్ప్ చేసేస్తుందో చూడండి, ఎలా తుడిసేస్తుంది. ఎంత రవ్వ కూడాను ఏమంటారు ధూళి కూడా పడలేదండి వాళ్ళ అత్తగారి ఇల్లుకి అయితే. నీట్ చేసేస్తుంది అప్పటికప్పుడే. ఇంకో చిన్న నీ కొడుకుడు చిన్నాడు, అటు వెళ్ళరా నాన్న. ఇదిగోండి గ్రిల్స్కి అయితే పెయింటింగ్ అయితే వేయడం జరుగుతుంది. చూడండి, దీని మీద ఇంకో కోటింగ్ వస్తుందా?
కలర్ వస్తుంది మరి.
ఇది మామూలుగా వేస్తారు అలాగా లైట్గా, అంతేనా?
మామూలు
ఇంకా.
ఇదిగోండి ఈ రకంలో వేస్తున్నాడు పెయింటింగ్ మొత్తం ఇటు సైడ్ నుంచి. మళ్ళీ దీని మీద ఇంకో కోటింగ్ వేరేది వేస్తారట,
కలర్ డబల్ వస్తుంది,
డబల్ కోటింగ్. ఇదేనా డబలా?
వేరే కలర్.
వేరే కలర్ వస్తుంది. ఆర్సీ అండి, ఇది ఆర్సీ అయితే కట్టారు. అది పక్కన మా ఇల్లు. ఇంకా పెయింటింగ్ గట్రా చేయలేదు, చేస్తాను. కొంచెం అమౌంట్ అయితే అడ్జస్ట్ అవ్వట్లేదు నాకు. ఇదిగోండి ఇది మెట్లు, చిన్న మెట్లు వచ్చాయండి, చిన్న ఇల్లు కాబట్టి. ఇదిగోండి నీట్గా అయితే ఉంది. పెయింటింగ్ అయితే చాలా నీట్గా వేశారు అన్నయ్య కొడుకులు అయితే ఇద్దరును. అన్నీ చూడండి, ఎక్కువ చెట్లు పుట్లు తోటి ఎక్కువ ఉంటాయండి. అంటే చెట్లతోటి ఎక్కువ ఉంటుంది మావి. కొబ్బరి చెట్లు, చింత చెట్లు వగైరా బాగుంటుంది పచ్చదనంగా.
5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, అర కేజీ ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100, 5 కేజీల ఉల్లిపాయలు 100, అర కేజీ ఉల్లిపాయలు 100, పావు కేజీ ఉల్లిపాయలు 50. తాలూకు రూపాయలు వచ్చిందమ్మా, తాలూకు రూపాయలు రావాలి, తాలూకు రూపాయలు వచ్చిందమ్మా రావాలి, మీ ఇంటి ముందుకే బండి వచ్చిందమ్మా రావాలి, సొంతలో బండి రావాలమ్మా రావాలి రావాలి. 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, అర కేజీ ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100, 5 కేజీల ఉల్లిపాయలు 100, అర కేజీ ఉల్లిపాయలు 100, పావు కేజీ
వేరే దాంట్లో వేసుకోలేకపోయారా? చూడు, కింద కారిపోయిందంటే మళ్ళీ ఇంకా ఇది అయిపోద్ది. బాగా చక్కగా అయినట్టుంది నాన్న.
ఇలాగా ఉండాలి.
ఉల్లిపాయలు 50.
అలాగా ఉండాలా?
తాలూకు రూపాయలు వచ్చిందమ్మా, తాలూకు రూపాయలు రావాలి, తాలూకు రూపాయలు వచ్చిందమ్మా రావాలి, మీ ఇంటి ముందుకే బండి వచ్చిందమ్మా రావాలి, సొంతలో బండి రావాలమ్మా రావాలి రావాలి.
ఇది వేస్తే వర్షంకి పింపిరి నాటదు అంతేనా?
5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 5 కేజీల ఉల్లిపాయలు 100, 5 కేజీల ఉల్లిపాయలు 100, అర కేజీ ఉల్లిపాయలు 100, పావు కేజీ ఉల్లిపాయలు 50. తాలూకు రూపాయలు వచ్చిందమ్మా, తాలూకు రూపాయలు వచ్చింది రావాలి, తాలూకు రూపాయలు వచ్చిందమ్మా రావాలి,
అదే అది మొత్తం ఇదేసి లోన ఒక కలర్ వేసి మొత్తం
తుడిసి నాన్న, తుడిసి.
మరేం లేదు, ఒకటే ఏమన్నా ఇందాక నలుపేసి వద్దని నలుపేసి మన రాను.
అత్త అమ్మా
కాదు కదా.
గీతమ్మా, అత్త యూట్యూబ్లో చూస్తుంది, నీకు డ్రెస్ కొంటుందిలే,
నిన్న కట్టా రోడ్డు వేసి
మొత్తం ఒకటే, మొత్తం ఎటు అది ఇది అన్నీ ఒకటే
మంచిగా తుడుస్తానువా, హెల్ప్ చేస్తున్నావా?
అంటే ఒకటేనా?
మొత్తం. మరి కళ్ళ యూజ్ వద్దని
ఏట్రా
అలా ఏం బాగోదు, వేస్ట్.
ఏటి
మొత్తం ఒకటే అంటే
అంటే డబుల్ కోటింగ్ చేస్తాడట కదా, ఇంకోటి వేస్తాడట కదా. ఏటి వేస్తే ఏంటి కోటింగ్ మొత్తం పడిపోయినాయినా అంటే దాని మీద కలరింగ్ రాదని సార్.
గది మొత్తం ఫ్రేమ్కి మొత్తం ఒకటే అంటే రెండు కలర్లు బాగుంటుంది కదా అంటాను నేను.
చూడండి, అది మీకే తెలుసు, మంచి డిజైన్ చేయండి.
ఇప్పుడు ఇదిగోండి, ఇది దీనికి ఇలాగ ఇది ఇలాగ కలర్ వచ్చి సెంటర్ కలర్ వచ్చి బాగుంది. మొత్తం ఒకటి అనుకో.
అంటే బార్డరు వేరేది వచ్చేసి సెంటర్ అంటావా? అలాగే చిన్నది కొనాలిరా నవీను.
వద్దనేసి నేను చెప్పాను.
అత్త వద్దనేసింది అలాగా.
మొత్తం ఒకటే కావాలి కదా.
అంటే ఒకటే కావాలని దానికి తెలియదు, అంటే బార్డర్లకి వేరే కలర్ వేసుకుంటా.
నలుపేసి మంది ఏకం లేక అసలు బాగోదని నేనేదో
నువ్వు అన్నావట్లే బ్లాక్ బాగుండదు అని చెప్పేసి అత్త.
ఇంటి కొత్త ఇంటికి ఇది నలిపేయడం ఏంటి నేను అన్నాను. ఇలా కృష్ణమ్మని వేస్తాను రంగులన్నీ అన్నాను.
అదేలే అదేలే. ఏ నాన్న చూడు అంటుకుంటా అది అది అట్టే.
నేను ఇలా కృష్ణమ్మని వేస్తాను, ఇది నలిపేస్తాను అందరికి నీ ఇష్టం అంటే ఇది తెచ్చాను కదా, చూపుగానే బాగుంటుంది.
ఇదిగోండి మొత్తం.
హాయ్ అండి, నేనండి. మంచిరెడ్డి మట్ట అండి.
ఇదిగోండి పెయింటింగ్లు అయితే చేస్తున్నారు అన్నయ్య కొడుకులు ఇద్దరు. పెయింటింగ్ అయితే ఇంకా స్టార్ట్ అయింది. అంటే ఆ క్లీనర్ ఎదురా నాన్న, క్లీనర్ వేశారు.
తిన్నారు.
ఆ క్లీనర్ అయితే వేసారు, మొత్తం అన్నీ వేసి నీట్గా అయితే చేస్తున్నారు. స్మైల్ ఇచ్చుకో నాన్న. అత్త అయితే చూస్తుంది, హైదరాబాద్లో ఉంటుంది, అది యూట్యూబ్ చూస్తుంది. మొత్తం వర్క్ అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji.